బయట తేగలు అవైలబుల్గా ఉంటున్నాయి. వాటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. అవి తీసుకోవటం వల్ల.
కట్టలు కట్టుకొని కాల్చి అవి తవ్వుతుంటేనండి పాములు, తేళ్ళు, జర్లు అన్నీ వస్తుంటాయి.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జోరుగా తేగల వ్యాపారం. తక్కువ ధరలో మంచి పౌష్టికాహారం. తాటి తేగ కమ్మని రుచి ఈ సీజన్లో తప్పకుండా నోరూరిస్తుంది. చలికాలంలో నవంబర్ నుంచి మార్చి వరకు దొరికే ఈ తేగలను రుచి చూడని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాలకే పరిమితమైన తాటి తేగల వ్యాపారం ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో కూడా జోరుగా సాగుతుంది. ఉభయ గోదావరి జిల్లాలో రహదారుల పక్కన ఈ తేగల వ్యాపారం జోరుగా సాగుతుంది. దీంతో రహదారులపై వెళ్లే కార్లు, ద్విచక్ర వాహనదారులు తేగల దుకాణాల వద్ద ఆగి కొనుక్కుని తీసుకెళ్తున్నారు. వ్యాపారులు ఉదయాన్నే పచ్చి తేగలను తెచ్చి అక్కడే కుండలలో పెట్టి కాల్చి అమ్ముతుంటారు. ఒకప్పుడు తక్కువ ధరకు లభించే తేగల ధరకు ఇటీవల బాగా పెరిగింది. ఐదారేళ్ల క్రితం పది తేగల కట్ట పదిహేను నుంచి ఇరవై రూపాయల వరకు ఉండేది. ఇప్పుడు నాణ్యమైన పది తేగల కట్ట యాభై నుండి డెబ్బై రూపాయల వరకు విక్రయిస్తున్నారు. నాసిగా ఉండే తేగలను కట్ట యాభై రూపాయలకు అమ్ముతున్నారు. తాటి చెట్ల ఎక్కువగా కనిపించే డెల్టా, మెట్ట, సముద్ర తీర ప్రాంతాలలో ఎక్కువగా తేగలు లభిస్తాయి. ఆయా ప్రాంతాల నేల స్వభావాన్ని బట్టి తేగల రుచి కూడా మారుతుంది. జిల్లా వ్యాప్తంగా సుమారు పదివేల మందికి పైగా తేగల వ్యాపారంపై ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందుతున్నారు. గతంలో గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి పెరట్లో తేగల పాత్ర ఉండేది. రైతులు పొలం వెళ్లి రాలిన తాటిపండ్లు, తాటిగెలలు తెచ్చి ఇంటి దగ్గర పాత్రగా వేసేవారు. ఆ పాత్ర నుంచి రోజు తేగలు తవ్వి కుండల్లో కాల్చేవారు. రుచిగా కమ్మదనం కలిగిన ఈ తేగలను పెద్ద చిన్న తేడా లేకుండా ఎంతో ఇష్టంగా తినేవారు. రాను రాను గ్రామీణ ప్రాంతాలలో రైతుల ఇళ్ల వద్ద కూడా తేగల పాత్రలు కనుమరుగవుతున్నాయి. ప్రోటీన్ పీచు శాతం అధికం. కమ్మదనానికి పెట్టిన పేరైన తేగలలో ప్రోటీన్ పీచు ఎక్కువగా ఉండటంతో ఏ వయసు వారికైనా మేలు చేస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. తేగలలో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలు, దంతాలకు మేలు. తేగలలో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని పోగొడుతుంది. రక్తంలోని గ్లూకోజ్, కొలెస్ట్రాల్ను స్థాయిలను తగ్గించడానికి తేగలు దోహదపడతాయి. వీటిలో ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. వీటిని ఎండబెట్టి బెల్లం కలిపి తింటే మహిళల్లో రక్తహీనత సమస్య తొలగిపోతుంది. తీగలు తినటం వలన కడుపు నిండిన భావన కలగటంతో ఆహారం తక్కువగా తీసుకోవడం ద్వారా బరువు తగ్గడానికి ఇవి దోహదపడతాయని Yerraguntapalli P H C medical officer doctor Naresh చెబుతున్నారు.
నా పేరు డాక్టర్ నరేష్ అండి. నేను పిహెచ్సి ఎర్రగుంటపల్లి మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. మన దగ్గరకు వచ్చే పేషెంట్స్లో ఎక్కువగా కాన్స్టిపేషన్ పేషెంట్స్ అండి. వాళ్ళు ఎందుకంటే ఫైబర్ కంటెంట్ ఫుడ్ తీసుకోకపోవటం వల్ల వాళ్ళకి మలబద్ధకం వస్తూ ఉంటుందండి. ఈ ఫైబర్ కంటెంట్ ఫుడ్స్ ఏమేంటి అంటే ఎక్కువగా మనకి పీచు పదార్థాలు అన్నమాట. అవి ఏటిలో ఉంటాయంటే ములక్కాయ, బీరకాయ, చిక్కుడుకాయ, అలాగే బయటకు మన ఇప్పుడు మనకి బయట తేగలు అవైలబుల్గా ఉంటున్నాయి. వాటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. అవి తీసుకోవటం వల్ల ఈ కాన్స్టిపేషన్ అనేది తగ్గే ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకంటే అందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇలాంటి ఫైబర్ ఫుడ్స్ తినడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు నాలుగు నెలల తేగల వ్యాపారం జరుగుతుంది. ఆగస్టు, సెప్టెంబర్ నెలలో తాటి తేగలను జిల్లాలోని ఇతర ప్రాంతాల నుంచి తెచ్చుకుంటారు. ఇందుకోసం ఒక్కో చెట్టుకి వంద నుంచి వంద రూపాయల చొప్పున చెల్లించి తాటి గెలలు కొట్టిస్తారు. ట్రాక్టర్లపై తెచ్చి ఖాళీ స్థలాల్లో పాత్రగా వేస్తారు. రెండు మూడు పర్యాయాలు నీటితో తడుపుతారు. నవంబర్ నుంచి తేగలు సిద్ధమవుతాయి. వీటిని ఫిబ్రవరి వరకు అమ్ముతుంటారు. చింతలపూడి, రేచర్ల, పాతిమాపురం, కోతేపల్లి, జీలకర్రగూడెం, లింగపాలెం తదితర ప్రాంతాల్లో ఎక్కువగా తేగలు వ్యాపారులు ఉన్నారు. ఖర్చులు బాగా పెరిగిపోయాయి. తేగల వ్యాపారంలో ఎంతో కష్టపడినా కూలి ఖర్చులు కూడా మిగలటం లేదు. జిల్లాలోని పలు ప్రాంతాలకు వెళ్లి తాటి గెలలు తేవడానికి ఖర్చులు పెరిగిపోయాయి. గతంలో ఒక తాటి చెట్టుకు ముప్పై రూపాయలు ఉండగా ప్రస్తుతం ఒక్కో చెట్టుకు వంద ఇచ్చి గెలలు నరికిస్తున్నాం. ఒక్కో ట్రాక్టరు తాటికాయలు తేవడానికి పదివేల వరకు ఖర్చు అవుతుంది. ఏటా ఐదారు ట్రక్కులు తాటి టెంకలను తెచ్చేవారిమి. ఖర్చులు పెరిగిపోవడంతో రెండు ట్రక్కులు సరుకు మాత్రమే తెచ్చి పాత్ర వేస్తున్నాము అని రేచర్ల గ్రామానికి చెందిన శ్రీమతి కొమ్ము లక్ష్మి చెబుతున్నారు.
కొమ్ములక్ష్మి అండి. ఈ చెట్ల చెట్ల కింద తిరిగి ఇవన్నీ బాగు చేసి పాత్రేసి కష్టపడి కొన్ని రోజులు పడుతుందండి, ఒక వారం పట్టుద్దండి ఎయిట్.
ఇది చెప్పు నేను చెప్పలేను కానీ.
అవి వేసిన కాడ నుంచి కొన్ని నెలల తర్వాత ఇవి తీసి కట్టలు కట్టుకొని కాల్చి అవి తవ్వుతుంటేనండి పాములు, తేళ్లు, జర్లు అన్నీ వస్తుంటాయండి.
మూడు
ఇక అట్టే జడుచుకుంటా అవి తీసి తీసుకొచ్చి కాల్చుకొని కట్టలు కట్టుకొని ఇక అమ్ముకొని ఇక కట్టలు కట్టాక ఒక పది కట్టలు పదిహేను కట్టలు కడితేనండి పది ట్యాగలు పదిహేను ట్యాగలు కడితే ఒక యాభై రూపాయలకి ఈత కష్టమైద్దండి. ఇక రోజుకు రెండు వందలు మూడు వందలు అట్లా వస్తుంటాయండి సరుకులు. పొద్దున్నే మార్నింగ్ ఏడు గంటల నుంచి నైన్ సాయంత్రం ఏడు గంటల దాకా పట్టినా కానీ మాకు కూలి రావడం కష్టమైద్దండి.
తోటలెమ్మటి తిరిగి ఏరుకుంటామండి మేము. తోటలెమ్మటి తిరిగి ఏరుకుంటాం.
తోటల శైలాల రైతులను అడిగి బాగు చేసుకొని వాళ్ళ దగ్గర వేసుకుంటామండి కట్టోలు అమ్మటి. ఇక పాములు, తేళ్లు, జర్లు వాటిలలోనే చేసుకుంటామండి.
మూడు నెలలు పడుతుందండి. మూడు నెలలు నాలుగు నెలలు వచ్చాక వస్తాయండి అవి.
వస్తాయండి.
మేము కూలి పనికి ఎటు పని ఉంటే అటు వెళ్తామండి.
కూలి పనేనండి.
ఏమీ లేక ఈ పనులు చేయం.
సార్ యాభై రావటం కష్టమవుతుందండి. ప్రభుత్వం ఏదన్నా సహాయం చేస్తే దీన్ని అదే పనిగా ఇక డెవలప్ చేసుకొని కొంచెం.
చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మరికొంతమందికి రికమెండ్ చేయటం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు మర్చిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.